నమస్కారం అండి. మహాభారతంలో నేడు రెండవ అధ్యాయము భీష్మ ప్రతిజ్ఞ వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. శంతనుడు మహాతేజశాలి అయిన యువకుడు దేవవ్రతుణ్ణి తన హృదయానికి హత్తుకున్నాడు. తరువాత అతన్ని యువరాజుగా నియమించి కిరీటాన్ని పెట్టాడు. ఇలా 4 ఏళ్లు గడిచాయి. ఒకరోజు శంతనుడు యమునా నది ఒడ్డున విహరిస్తున్నాడు. ఆ సమయంలో గాలి ఎంతో పరిమళభరితంగా శరీరానికి హాయి కలిగిస్తోంది. ఈ పరిమళానికి కారణం ఏమై ఉంటుందా అని చుట్టూ చూశాడు. ఆ సువాసన ఓ అందమైన దేవకన్య లాంటి యవ్వన స్త్రీ నుంచి వస్తోందని కనుక్కున్నాడు. ఆమె శరీరం నుంచి సుగంధ పరిమళం వీచేటట్లుగా ఒక మునీశ్వరుడు ఆమెకు వరమిచ్చాడు. ఆ పరిమళ వాయువులే శంతనుడి శరీరాన్ని తాకాయి, ముక్కు పుటాలను సోకాయి. గంగాదేవి తనను విడిచిపెట్టిన దగ్గర నుంచి తన ఇంద్రియ ప్రవృత్తులను శంతనుడు స్వాధీనంలో ఉంచుకున్నాడు. ఆ పరిమళ భరిత యవ్వన కన్యను చూసిన దగ్గర నుంచి అతడి ఇంద్రియ ప్రవృత్తులు కట్టలు తెగాయి. ఆమెను పొందాలి అనే వాంఛ ఆయనలో ఏర్పడింది. ఆమెను తన భార్యగా రావాలని కోరాడు. అందుకు ఆమె, నేనొక జాలరి యువతిని, ఈ గ్రామ పెద్దే నా తండ్రి. దయచేసి తమరు ఈ వివాహ విషయం నా తండ్రి గారి వద్ద ప్రస్తావించండి, ఆయన అనుమతి తీసుకోండి అన్నది. ఆ మాటలు శంతనుడికి ఎంతో మాధుర్యంగా అనిపించాయి. ఆమె తండ్రి దాశరాజు మంచి బుద్ధి కలవాడు. అతడు శంతనుణ్ణి ఉద్దేశించి ఇలా అన్నాడు: ఈ వయసులో ఉన్న ఇతర కన్యల మాదిరిగానే నా కుమార్తెను కూడా ఎవరికైనా ఇచ్చి వివాహం చేయడంలో సంశయం లేదు. మీ వంటి ప్రభువు ఆమెకు తగినవారు. అయినా తమరు ఆమెను వివాహమాడటానికి ముందు నాకొక వాగ్దానం చేయాలి అన్నాడు. దానికి శంతనుడు కేవలం వాగ్దానమే అయితే చేస్తానన్నాడు. యువతి తండ్రి, నా కుమార్తెకు మీకు కలిగే కుమారుడే మీ తరువాత రాజ్యాన్ని పాలించాలి అనే వాగ్దానం చేయాలని కోరాడు. అయితే శంతనుడు ఆ వాగ్దానం చేయలేకపోయాడు. ఎందువల్లనంటే ఆ విధంగా వాగ్దానం ఇవ్వడం అనేది యువరాజై ఉండి రాజు కాబోయే దైవాంశ సంభూతుడైన దేవవ్రతుని గంగాపుత్రుని వెనుకకు నెట్టినట్లుంటుంది. ఈ మూల్యం చెల్లించి యువతిని వివాహమాడటం సిగ్గుచేటు. తక్షణమే అతడు తాను కోరినది నెరవేరలేదనే విచారంతో హస్తినాపురానికి తిరిగి వచ్చాడు.
ఈ విషయం ఇతరులకు తెలియకుండా తనలో తానే మదనపడుతున్నాడు. ఒకరోజు దేవవ్రతుడు తండ్రి శంతనుడి ఉద్దేశించి, తండ్రి, మీకు కావలసినవన్నీ ఉన్నాయి. ఎందుకు మీరు విచారంగా అస్వస్థులైనట్లున్నారు? మీరు ఏదో ఒక రహస్య అంశం గురించి మదనపడుతున్నట్లు అనిపిస్తోంది నాకు అన్నాడు. నాయనా, నీవన్నది నిజం. ఎంతో హృదయభారంతో ఆందోళనతో నున్నాను. నువ్వు నాకు ఏకైక కుమారుడివి. నువ్వెప్పుడూ యుద్ధ సంబంధ కార్యాల్లోనూ శత్రురాజులను జయించడంలోనూ మునిగి ఉంటావు. ఈ ప్రపంచంలో జీవితం బుద్బుదప్రాయం వంటిది. యుద్ధాలు నిరంతరం ఉండేవే. ఏదైనా జరగరాని హాని నీకు జరిగితే మన వంశం అంతరించిపోతుంది. నీవు నూరుగురు కుమారులకు సమానం. జ్ఞానులు వేదవేత్తలు ఏమంటారంటే, క్షణభంగురమైన ఈ ప్రపంచ సృష్టిలో ఏకైక కుమారుడిని కలిగి ఉండటం అతడు లేనట్లుగానే తలంచాలి. వంశ సంతతి నిలపడానికి ఒక్క ప్రాణిపై ఆధారపడటం సరికాదు. అదీగాక మన వంశవృద్ధి చేయాలనే కోరిక కలిగింది. ఇదే నా విచారానికి కారణం అని శంతనుడు చెప్పాడు. వాస్తవంగా జరిగిన కథను చెప్పడానికి సిగ్గుపడి శంతనుడు డొంక తిరుగుడుగా కుమారుడికి చెప్పాడు. బుద్ధిశాలి అయిన దేవవ్రతుడు తండ్రి మనోవేదనకు ఏదైనా రహస్య కారణం ఉంటుందని ఊహించాడు. తన తండ్రి ఇలా ఉండటానికి కారణం ఏమై ఉంటుందని రథసారథిని ప్రశ్నించాడు. అతడు యమునానది ఒడ్డున ఓ జాలరి కుమార్తెను చూసినట్లు చెప్పాడు. దేవవ్రతుడు జాలరి పెద్ద వద్దకు వెళ్ళి ఆయన కుమార్తెను తన తండ్రి శంతనుడికిచ్చి వివాహం చేయాల్సిందిగా కోరాడు. జాలరి పెద్ద కూడా చాలా మర్యాదస్తుడే. అతడు దేవవ్రతుడితో ఇలా అన్నాడు, నా కుమార్తె నిశ్చయంగా రాజుకు భార్య కాదగినదే. అప్పుడు ఆమె కుమారుడు రాజు కావద్దా? మీరేమో యువరాజుగా ఉన్నారు. మీ తండ్రి తర్వాత మీరే రాజు అవుతారు. ఈ అంశమే మా కుమార్తెతో మీ తండ్రి గారి వివాహానికి అడ్డుగా ఉంది అని చెప్పాడు. దేవవ్రతుడు జాలరి పెద్దతో, నేను చెప్పేది వినండి. ఇదే నా వాగ్దానం. నీ కుమార్తెకు జన్మించిన కుమారుడే రాజు అవుతాడు. ఇది నిశ్చయం. అలాంటి కుమారుడి కోసం నాకున్న యువరాజ్యాధికారము, తర్వాత లభించే రాజు అధికారము వదిలేస్తున్నాను అని దేవుని సాక్షిగా ప్రమాణం చేశాడు. జాలరి పెద్ద దేవవ్రతుని ఉద్దేశించి, ఓ భారత వీరశ్రేష్ఠుడా, ఇప్పటి వరకు ఏ క్షత్రియ వంశస్థుడు చేయని కార్యం నీవు చేశావు. నిశ్చయంగా మీరు మహావీరులే. నా కుమార్తెను మీ తండ్రి గారి వద్దకు తీసుకెళ్ళండి. యువతి తండ్రిగా నేను చెప్పే ఈ మాటలను శ్రద్ధగా వినండి.
మీరు సత్యవాక్కు కలవారు, ప్రతిజ్ఞను నిలుపుతారని నాకు తెలుసు. కానీ మీ కుమారులు న్యాయంగా వారికి చెందాల్సిన రాజ్యం గురించి ఊరుకుంటారా? మీ కుమారులు కూడా మీ వల్లే గొప్ప వీరులవుతారు. వారే రాజ్యం ఉంచుకొని ప్రయత్నం చేస్తే వారిని అడ్డుకునేది ఎవరు? ఈ అంశమే నన్ను బాధిస్తూ ఉంది అన్నాడు. జాలరి పెద్ద మాటల్లో ఇమిడి ఉన్న కఠిన సమస్యను అవగాహన చేసుకున్నాడు దేవవ్రతుడు. అయినా తండ్రి అభిమతాన్ని గౌరవించదలిచి జాలరి పెద్దతో ఇలా అన్నాడు. ఇదే నా కఠిన ప్రమాణం. నేనసలు వివాహమే చేసుకోను. నిరంతర బ్రహ్మచర్యానికి నా జీవితాన్ని ధారపోస్తాను అంటూ రెండు చేతులు పైకి జోడించి చెప్పాడు. వైరాగ్యపూరిత ప్రమాణం చేశాడు దేవవ్రతుడు. దేవతలు దేవవ్రతుడిపై పుష్పవర్షం కురిపిస్తూ భీష్మ భీష్మ అని పలికారు. భీష్మ అంటే ఓ కఠిన ప్రతిజ్ఞ చేసి దాన్ని తూచా తప్పకుండా అమలు చేసేవాడు అని అర్థం. భీష్మ అనే పేరు ఆ క్షణం నుంచి దేవవ్రతుడికి సార్థకనామమైంది. తరువాత భీష్ముడు జాలరి పెద్ద కుమార్తె సత్యవతిని తోడుకొని తన తండ్రి శంతనునికి అప్పగించాడు. శంతనుడికి సత్యవతి వల్ల ఇద్దరు కుమారులు జన్మించారు. వారే చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు. వీరిద్దరూ ఒకరి తరువాత మరొకరు రాజ్యాన్ని పాలించారు. విచిత్రవీర్యునికి ఇద్దరు కుమారులు కలిగారు. ఒకరు ధృతరాష్ట్రుడు, మరొకరు పాండు. విచిత్రవీర్యుని ప్రథమ భార్య అయిన అంబికకు ధృతరాష్ట్రుడు జన్మించాడు. రెండో భార్య అంబాలికకు పాండు పుట్టాడు. ధృతరాష్ట్రుడికి 100 కుమారులు కలిగారు. వీరిని కౌరవులు అన్నారు. పాండుకు 5 కుమారులు కలిగారు. వీరు పాండవులనే ఖ్యాతి గడించారు. భీష్ముడు తమ వర్గం వారందరితోనూ గొప్ప గౌరవాన్ని పొందుతూ చాలా కాలం జీవించాడు. అతడు కురుక్షేత్ర మహాయుద్ధం అంతం వరకు జీవించాడు. వంశవృక్షం ఇలా ఉంది. శంతనుడికి గంగాదేవి వల్ల భీష్ముడు, సత్యవతి వల్ల చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు జన్మించారు. విచిత్రవీర్యుడికి అంబిక వల్ల ధృతరాష్ట్రుడు జన్మించాడు. ధృతరాష్ట్రుడికి కౌరవులు జన్మించారు. విచిత్రవీర్యుడికి అంబాలిక వల్ల పాండు జన్మించాడు. పాండుకు పాండవులు జన్మించారు. నేటికి సమాప్తం. తదుపరి అధ్యాయం రేపటి రోజు. సర్వే జన సుఖినో భవంతు.